Hi friends, welcome back to our channel Cook with Vatsalya. రోజు ఇండియన్ ఫుడ్ తిని తిని బోర్ కొడుతుంది కదా, కొత్తగా ఏదైనా తినాలని కూడా అనిపిస్తుంది కదా. అందుకే ఈ వారం మన ఛానల్లో నేను మీ అందరి కోసం ఇటాలియన్ క్యూజిన్కి చెందిన Mushroom spinach pasta ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు పాస్తా, పాలకూర, మష్రూమ్స్, పాలు, ఫ్రెష్ క్రీమ్, ఆలివ్ ఆయిల్, మైదా, ఉప్పు, వెన్న, చీజ్ క్యూబ్స్, వెల్లుల్లి ముక్కలు, మిరియాల పొడి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి పాలకూర ఉడికించడానికి సరిపడా నీళ్లు పోసుకుని మూత పెట్టేసి బాయిలింగ్ పాయింట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా మూత పెట్టుకోవడం వలన వాటర్ తొందరగా బాయిల్ అవుతాయి కాబట్టి గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి ఆపేసి ఈ వేడి నీళ్ళలో ముందుగానే కాడలు తీసేసి శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద మరో గిన్నె పెట్టుకుని అందులోకి పాస్తా ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకుని ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి నీళ్లు మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా నీళ్ళలో నూనె వేసుకోవడం వలన పాస్తా ఉడికిన తర్వాత ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా మరుగుతున్న నీళ్ళలో ఒక కప్పుకు సరిపడా పాస్తా వేసుకుని ఒకసారి బాగా కలిపి దాదాపు ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుంటే పాస్తా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇరవై నిమిషాల తర్వాత పాస్తాని బయటికి తీసి ఇలా స్పూన్తో చెక్ చేసినప్పుడు మెత్తగా ఉడికిందనుకుంటే పొయ్యి ఆపేసి చూపిస్తున్న విధంగా ఒక చిల్లుల గరిటెతో పాస్తాని నీళ్లు లేకుండా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వెన్న వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల మైదా వేసుకుని ఉండలు లేకుండా మైదా మొత్తం వెన్నలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ లేదా టూ థర్డ్ గ్లాస్కి సరిపడా పాలు పోసుకొని కాస్త చిక్కపడేంత వరకు సిమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. కాస్త చిక్కపడింది అనుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న చీజ్ క్యూబ్స్ని కూడా వేసుకుని పొయ్యి ఆపేసి చీజ్ కరిగేంత వరకు కలుపుకుంటే వైట్ సాస్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగానే తయారు చేసి పెట్టుకున్న వైట్ సాస్ వేసుకుని దాంతో పాటుగా రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్, ఉడికించుకున్న పాలకూర, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని వీటన్నింటినీ ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్గా పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆలివ్ ఆయిల్ వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకుని అవి కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా వేసుకుని కావాలంటే చిటికెడు ఉప్పు కూడా వేసుకుని ముక్కల్లోని నీరు మొత్తం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ముందుగానే తయారు చేసి పెట్టుకున్న స్పినాచ్ సాస్ను కూడా వేసుకుని మరీ చిక్కగా ఉందనిపిస్తే కనుక కాసిన పాలు పోసుకుని పల్చన చేసుకోవచ్చు.
ఇలా కలుపుకుంటూ సాస్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిగా ముందుగానే ఉడికించి పెట్టుకున్న పాస్తాను కూడా వేసుకుని సాస్ మొత్తం పాస్తాకి బాగా పట్టేలాగా కలుపుకుంటే yummy yummy mushroom spinach pasta enjoy చేయడానికి రెడీ. ఈ పాస్తాని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు నేను చేసే రెసిపీస్ కనుక నచ్చినట్లయితే do like, share and don't forget to subscribe our channel Cook with Vatsalya. Okay friends, వచ్చే గురువారం మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then enjoy tasty food and take care. Bye bye.